సదాశివపేట వాసవి క్లబ్ తరఫున గణేష్ గడ్డకు పాదయాత్ర చేస్తున్నాము. ఇది పదకొండవసారి. దీనికి ప్రతి ఒక్కరు కూడా వైశ్య సోదరులు సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. ఆ గణేషుని కృపా కటాక్షములు ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం. ఇది పదకొండవసారి పాదయాత్ర. హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు.
ఈరోజు గణేష్ గడ్డకు ఒక అరవై మంది పాదయాత్రకి వెళ్తున్నాము. గతంలో ఇంతకుముందు పది సార్లు వెళ్ళినాము, ఇది పదకొండోసారి. సదాశివపేట నుండి గణేష్ గడ్డ ఒక మూడు సార్లు వైకుంఠపురం కూడా, సదాశివపేట నుండి వైకుంఠపురం కూడా ఏకాదశి రోజు వెళ్ళడం జరిగింది. ఈసారి మళ్ళీ గణేష్ గడ్డకు సంకట చతుర్థి సంబరం వెళ్తున్నాం.
ఈరోజు సంకట చతుర్థి సందర్భంగా మన సదాశివపేట యువకులంతా కలిసి ఈరోజు సదాశివపేట నుంచి మన గణేష్ గడ్డ వరకు పాదయాత్ర నిర్వహించడం జరిగింది. మరి ఆ యాత్రలో నూట ఒక్క మంది యువకులు, పెద్ద మనుషులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ వారు కూడా సహకారంతో ముందుకెళ్లడం జరుగుతుంది. మరి ఇందులో చాలా మంది కూడా ఎలాంటి ఆయాస పడకుండా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ ఆ వినాయకుని ఆశీస్సులు కూడా అందరికీ లభించాలని పాదయాత్ర మొదలుపెట్టినాం. మరి పాదయాత్ర ఇంకొక ఐదారు కిలోమీటర్ల కాగానే ముగుస్తుంది. ఆ సిద్ధి వినాయకునికి ఆయన ఆశీస్సుల కోసము మా ప్రయత్నము నిరంతరంగా నిరంతరంగా కొనసాగుతుందని కోరుతున్నాం. నూట ఒక్క మంది
పన్నెండు ఏళ్ల క్రితం పోయినట్టు యాభై మంది, పన్నెండు సంవత్సరాల క్రితము ఒక యాభై మంది మీ ఇట్లా వాకింగ్ టీం వాళ్ళందరం కలిసి వెళ్ళినట్టు. ఆ తర్వాత మళ్ళీ పన్నెండు సంవత్సరాల తర్వాత ఆ సంకట చవితి అని మామూలుగా ఆయన దర్శనం కోసం అనడం వెళ్ళడం జరుగుతుంది.
అయ్యప్ప స్వాములు అందరం కలిసి కూడా ప్రతిసారి గణేష్ టెంపుల్ వరకు పాదయాత్రగా వెళ్ళడం జరుగుతుంది. అలాగే సదాశివపేట నుండి ఝరాసంగం కూడా మేము ఎవ్రీ ఇయర్ పాదయాత్రగా వెళ్ళుచున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!